స్వాగతం the Nagaraj షోకి సుస్వాగతం.
వెంకటేశ్వర స్వామి కుబేరునికి అప్పుపడ్డాడు, వడ్డీ కడుతున్నాడు కాబట్టి ఆయనను వడ్డీ కాసులవాడు అని అంటూ ఉంటాం. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి కుబేరుడు. అంతటి ధన సంపన్నుడైనటువంటి కుబేరుని జన్మ వృత్తాంతం ఏంటిది? అసలు ఈ కుబేరుడు ఎవరు? ఈ కుబేరుడి పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి? తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. నాకు కూడా అదే ఉత్సుకత కలిగి కుబేరుని కథను వెతుకుతుండగా శివపురాణంలో నాకు కనిపించింది. ఆ కథను మీకు తెలియజేయాలని అనుకొని మీ ముందుంచుతున్నాను. విజ్ఞానవంతుడైనటువంటి అరింధయుడు కొంతకాలం కైలాస పర్వతం మీద గడిపిన తర్వాత బ్రహ్మ మనస్సు నుంచి పుట్టిన పౌలస్త్యుడు, పౌలస్త్యుని కుమారుడు విశ్రవసు, అతనికి వైశ్రవణుడు అనేవాడు పుత్రునిగా పుట్టాడు. అతని తపఃఫలమున, అంటే ఆయన తపస్సు చేస్తే ఆ తపస్సు వలన శంకరుడు ప్రత్యక్షమై విశ్వకర్మను తీసుకొచ్చి సముద్ర మధ్యలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన అందమైన సుందరమైనటువంటి లంకాపురము అనే దేశాన్ని నిర్మింపజేశాడు శంకరుడు. దానికి వైశ్రవణుడు అంటే మనం ఇదివరకు చెప్పుకున్నాం కదా, బ్రహ్మ మనస్సు నుంచి పుట్టిన పౌలస్త్యుని కుమారుడు విశ్రవసువునకు వైశ్రవణుడు పూరపుత్రుడు. అతని తపస్సు చేత శంకరుడు ప్రత్యక్షమై విశ్వకర్మను తెప్పించి సముద్ర మధ్యంలో మంచి సుందరమైనటువంటి ఒక ప్రదేశాన్ని ఎంపిక చేసి అక్కడ లంకాపురాన్ని నిర్మింపజేసి దానికి వైశ్రవణుణ్ణి రాజుగా చేశాడు శంకరుడు. వైశ్రవణుని యొక్క సవతి తమ్ముడే రావణుడు, రావణాసురుడు. ఈ రావణాసురుడు లంకానగరం మీద మోజుపడి లంకానగరాన్ని తన వశం చేసుకోవాలని అతన్ని వైశ్రవణుణ్ణి అక్కడి నుంచి తరిమివేశాడు. అతడు అక్కడి నుంచి వెళ్ళిపోయి పన్నెండు క్రోసుల వైశాల్యం గల కాశీనగరాన్ని నిర్మించుకున్నాడు. పూర్వము ఆ స్థలంలోనే పరమేశ్వరుడు తన కొనగోటితో బ్రహ్మ శిరస్సును నరికేశాడు. ఎక్కడైతే వైశ్రవణుడు లంకానగరం నుంచి వెళ్ళిపోయి పన్నెండు కోసుల వైశాల్యంలో కాశీనగరాన్ని నిర్మించుకున్నాడో అక్కడే పరమేశ్వరుడు తన కొనగోటితోటి బ్రహ్మ శిరస్సును నరికేశాడంట. అక్కడ పరమేశ్వర ప్రాణలింగ ప్రతిష్టాపన చేసి పరదేవతా స్థాపనను కూడా చేసి, అంటే ఇతర దేవతలను కూడా ప్రతిష్ఠించి ఉపవాసం చేసి ఒంటి కాలిపై నిలబడి నిష్ఠాపూర్వకమైన తపస్సు చేసుకుంటున్నాడు. అప్పుడు అతను తపస్సు చేసుకుంటుండగా అతని శరీరం నుంచి వీతిహోత్రుడు అనేవాడు ప్రజ్వలించాడు. దాని ద్వారా ముల్లోకాలకు ముప్పు వాటిల్లింది. అనేక వేల సంవత్సరాలు తపస్సమాధిలో ఉన్న అతని ముఖం నుండి ప్రజ్వలించిన వీతిహోత్రునకు బ్రహ్మాదులు తపోభంగము చేయజాలక శంకరుణ్ణి స్తుతించారు. శంకరుడు వెంటనే బోలాశంకరుడు కాబట్టి ఆయన వారందరికీ అభయం ఇచ్చాడు. మీరందరూ వెళ్ళండి, నేను అతని తపస్సును భంగం చేస్తాను, అతనికి ఏం చేయాలో అది చేస్తానని చెప్పేసి దేవతలందరికీ అభయం ఇచ్చాడు. ఘోరమైనటువంటి ఉగ్రతపం చేయడం వల్ల వైశ్రవణుని దేహము శుష్కించిపోయింది. అసలు రక్తమాంసాలే లేకుండా ఎముకల గూడులాగా తయారైంది అతని శరీరం. అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వరూపాది అయిన శివుడు అతనికి ప్రత్యక్షమైండు. అంటే పార్వతీ సమేతంగా వైశ్రవణుడికి శివుడు ప్రత్యక్షమైండు. అప్పుడు వైశ్రవణుడు ఆనందంతో ఉప్పొంగిపోయి పరమేశ్వరునికి సాష్టాంగ నమస్కారం చేసిండు. దేవా, నేనెల్లప్పుడూ మిమ్ము పూజించినట్లు వరాన్ని నాకు ప్రసాదించు. చూసారా, ఇక్కడ వైశ్రవణుడు నాకు బంగళాలు ఇవ్వు, అదివ్వు, ఇదివ్వు అని చెప్పేసి శంకరుణ్ణి వేడుకోలేదు. ఏమని వేడుకున్నాడు? అయ్యా పరమేశ్వర, నేను నిన్ను ఎప్పుడూ పూజించే విధంగా వరం ఇవ్వు అన్నాడు. అంటే శివుణ్ణి ఎప్పుడు తన దగ్గరే ఉంచుకోవాలి అన్నమాట. ఇతను ఎప్పుడు శివుణ్ణి పూజిస్తూ ఉంటే శివుడు ఎప్పుడూ అతని చెంతనే ఉంటాడు. ఇంకా సాక్షాత్ పరమేశ్వరుడే మన దగ్గర ఉన్న తర్వాత మనకు ఇతర సిరి సంపదలు ఎందుకు చెప్పండి? అవి కొనగోటితో సమానం కదా. అది వైశ్రవణుడు కోరుకున్నటువంటి విధానం. ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఇదే రకంగా పూజించాలి. అప్పుడే పరమేశ్వర అనుగ్రహం లభించి మనం ప్రపంచంలో ఏ పనిని తలుచుకున్నామో, ఏ పని అనుకుంటామో దాన్ని నిష్ఠగా చేయగలుగుతాం, అందులో విజయం సాధించగలుగుతాం. నాకు మిత్రులుగా, భ్రాతలుగా మీరు ఈ నగరం అందే ఉండాలి అని కోరుకున్నాడు. చూసారా ఎంత బాగా కోరుకున్నాడో? సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కోరుకోలేదు. మిమ్మల్ని నేను ఎప్పుడూ పూజిస్తూ ఉండాలి, మీరు నాకు మిత్రులుగా, భ్రాతలుగా నా నగరం అందే ఉండాలి అని కోరుకున్నాడు. అప్పుడు శివుడు అంగీకరించాడు. అందుకే కాశీనగరంలో శివుడు స్థిరుడై ఉంటాడు. వైశ్రవణునికి ఇచ్చినటువంటి వరం కారణంగానే కాశీనగరంలో శివుడు కొలువై ఉంటాడు. సరే అని అంగీకరించినటువంటి శివుడు కాశీనగరంలో బ్రహ్మాండమైనటువంటి సుందరమైనటువంటి నగరాన్ని ఏర్పాటు చేసిండు. యక్ష కిన్నెరులకు అధికారిగా అతన్ని నియమించిండు. నియమించి అతన్ని కుబేరుడు అని నామకరణం చేసిండు. కుబేరుడు అని నామకరణం చేయడమే కాకుండా ఈ నగరాన్ని నీవే పాలించు అని వరాలు ఇచ్చిండు. మానవులకు దేవతలకు కూడా ధనం ఇచ్చుచూ ఉండు అని ఆయనకు అతి గొప్ప వరాన్ని ప్రసాదించాడు. మానవులకే కాదు దేవతలకు కూడా డబ్బు ఇచ్చే అంత శక్తి నీకు వస్తుంది అని ఆయనకు వరాన్ని శివుడు ప్రసాదించిండు. వైశ్రవణుడే శివునికి అఖండమైనటువంటి తపస్సు చేయడం వల్ల, కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేయడం వల్ల శివుడు అతనికి అనుగ్రహించి ఒక సుందరమైన నగరాన్ని నిర్మించి అక్కడ శివుడు ఉండడానికి అంగీకరించి వైశ్రవణునికి కుబేరుడు అని నామకరణం చేసి మానవులకే కాదు దేవతలకు కూడా అప్పులు ఇస్తూ ఉండవయ్యా అని వరాన్ని ప్రసాదించాడు. అది కుబేరుని యొక్క వృత్తాంతం. నేను తిరుపతికి పోయి వచ్చాను, ఇదిగోరా లడ్డు ప్రసాదం అని వాడి చేతిలో పెడితే ఆ ప్రసాదాన్ని కాస్త భార్యను నానా విధాలుగా బతిమాడి ఎలాగోలా బతిమాలి బామాలి భార్యని, నీకు తిరుపతి లడ్డుకేం కర్మే, తిరుపతి పారిజాత పుష్పాన్ని తీసుకొచ్చి శ్రీకృష్ణ పరమాత్మునికి ఇస్తే దాన్ని శ్రీకృష్ణ వారు అక్కడే ఉన్న రుక్మిణీదేవి చేతిలో పెట్టాడు. ఎంతో మదనపడ్డది. అయినా ఆవిడ అలక తీరలేదు. కృష్ణ భగవానులు సత్యభామని దగ్గరికి తీసుకుని జరిగి శ్రీకృష్ణ పరమాత్ముల వారికి ఇంద్రుడికి యుద్ధం మొదలైంది. విపరీతమైన భయంకరమైన యుద్ధం. చివరాఖరికి దేవతలు కాంప్రమైజ్ అయ్యి పారిజాత అపహరణం కథ చదివితే మనకు తెలుస్తుంది. ఈ రోజుల్లో జరిగే సంఘటనలే కాదండి మహాప్రభో, భార్యల వల్ల కష్టాలు దేవతలు కూడా అనుభవించారు. మాయ బ్రతుకెంత మాయ కల్పించెరా విశ్వదాభిరామ వినుర. సతులు సుతులు సంసారము సుఖము సొమ్ములు అన్నీ మాయే. మాయరా బాబు మాయ. సాక్షాత్తు పరమేశ్వరుడే ఎదుర్కొన్నాడు. శివుడు, శంకరుడు, భోలాశంకరుడే ఎదుర్కొన్నటువంటి సంఘటన. మా మిత్రునితో మాటల సందర్భంలో ఒక సంగతి చెప్పాను. మా ఇంటి దగ్గర రామయ్య అనే వ్యక్తి విపరీతమైన అప్పులు చేసి తప్పించుకుని తిరుగుతున్నాడు. అప్పులు ఇచ్చిన వారు రామయ్య కోసం వెతకకుండా రామయ్యకి అప్పు కోసం షూరిటీ సంతకం పెట్టిన వారి దగ్గరికి వెళ్ళి దబాయిస్తున్నారు. రామయ్య మాత్రం అందరినీ నమ్మించి మోసం చేసి పారిపోయాడు అని నా మిత్రునితో ఒక సందర్భంలో ఈ విషయం చెప్పాను. ఇది జరిగి చాలా రోజులైంది. నేను ఆ సంగతి మర్చిపోయాను కూడా. కొన్ని సంవత్సరాల తర్వాత ఒకరోజు ఆ మిత్రుడు, ఒరేయ్ ఇల్లు కడుతున్నాను, కన్స్ట్రక్షన్ చివరిలో ఉంది, ఇంకా కొంత పని జరిగితే ఇల్లు పని పూర్తవుతుంది, దానికోసం కొంత అప్పు చేసే అవసరం ఏర్పడిందిరా. ఆహా, అలా అని నిన్ను అప్పు అడగడానికి రాలేదురా, అందుకోసం వేరే వారిని సంప్రదించాను. వారు ఎవరైనా మంచి వ్యక్తితో షూరిటీ ఇప్పిస్తే అప్పిస్తామన్నారు. నాకు నువ్వు తప్ప ఆప్తులు ఎవరున్నారా అని నా చేత ఒప్పించి షూరిటీ సంతకం చేయించుకున్నాడు.
ఇల్లు కోసమే కదా అప్పు చేస్తున్నాడు, ఇల్లు వదిలి ఎటు పారిపోతాడులే అని నేను ధైర్యం చేసి సంతకం పెట్టాను. కానీ కొద్ది నెలల తర్వాత అసలు ఉపద్రవం పైనబడింది. నాతో షూరిటీ సంతకం పెట్టించుకున్నట్లే వాడు చాలామందితో చాలామంది దగ్గర షూరిటీ సంతకం పెట్టించి అప్పు తీసుకున్నాడనే విషయం నాకు తెలిసింది. అంతేకాదండి, వాడు ఇల్లు అమ్మేసి ఊరు వదిలి పారిపోయాడనే విషయం కూడా తెలిసింది. ఇంకేముంది, వాడు కట్టాల్సిన అప్పు, వాడు చేసిన పాపానికి, నేను షూరిటీ సంతకం పెట్టిన పాపానికి నేను కట్టాల్సి వచ్చింది. ఇది ఇలా ఉందంటే మరి నేను ఇదివరకు అన్నాను కదా, ఇలాంటి సంఘటన సాక్షాత్తు పరమేశ్వరుడే ఎదుర్కొన్నాడు అని. ఒక అసురుడు, రాక్షసుడు శివుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తే వాడి తపస్సుకు మెచ్చి భోలాశంకరుడు ప్రత్యక్షమై, ఒరి నీ తపస్సుకు మెచ్చాను, ఏం కావాలో కోరుకో అన్నాడంట. అంతటా ఆ రాక్షసుడు, శంకర, నేను ఎవరి తల మీద చేయి పెడితే వాడు భస్మమైపోవాలి, బూడిదైపోవాలి, అలాంటి వరం ప్రసాదించండి అన్నాడంట. అంతటా కోరుకున్న వరం ఇవ్వాలి కదా, శివుడు తథాస్తు అని వరం ఇస్తే, ఈశ్వరా, నీవిచ్చిన వరం నిజంగా పనిచేస్తుందో లేదో ఒకసారి నీ తలపై చేయి పెట్టి చూస్తాను అని శివుని వెంటపడ్డాడు. ఎవరు? భస్మాసురుడు. బతుకు జీవుడా అంటూ శివుడు పారిపోసాగాడు. అప్పుడు శివుడిని కాపాడడం కోసం, భస్మాసురుడిని వధించడం కోసం శ్రీ మహావిష్ణువు అంతటి వాడు మోహిని అవతారాన్ని ధరించాడు. అలా శివుడు తప్పించుకున్నాడు. కానీ ఇలాంటి వారి వలలో ఇరుక్కుంటే మాత్రం మనం తప్పించుకోవడం అసాధ్యం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మన చుట్టూతా అంతా భస్మాసురులతో నిండిపోయింది, భస్మాసుర లోకం తయారైంది. కాబట్టి ఎవరిని అంత తొందరగా నమ్మకండి. మనమేం భోలాశంకరులం కాదు, మనని కాపాడడానికి ఆ శ్రీ మహావిష్ణువు అవతారాన్ని ఎత్తడు. కాబట్టి మనల్ని మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఈ భస్మాసురుడి కథని మన మనసులో ఉంచుకొని ఎవరిని అంత తొందరగా నమ్మకండి.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.